పోయి కాగితాలన్నీ ఇలా వచ్చేస్తారు వచ్చినప్పుడు వీళ్ళు ఇంకోసారి వచ్చి ఎత్తికిస్తారు లేదనుకున్నప్పుడు ఆడ ఎత్తికిచ్చినప్పుడు చెప్తాము ఇక్కడ ఎక్కడ అది దంపారు లేకపోవడం వల్ల మాకు దశబిండ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ ఊరికే ఫైన్ పైన ఇవ్వలే అందుకని అందరు ఇక్కడే వేస్తారు కాబట్టి ఇంకా గాలి కంత వచ్చి పిల్లలకి తీవ్రంగా ఉంది మేడం వస్తుంది ೂ ಅಸ್ ಮೊತ್ತ ನೀಟಿ ಅದೇನು ಕಂಟಿನ್ಯೂ ಅಂತ ಮೊತ್ತ ಟೂ ಅಸ್ ರೈಟ್ ಹೊಸ ಪೈನ್ಸ್ ಪೈನ್ಸ್ ರೋಜು ಎ ಫೈನ್ಸ್ ಎಂತ ಮಂದಿರ ಡೇಟಾ ಓನ್ಲಿ ಕಮಾಂಡ್ ಕಂಟ್ರೋಲ್ ಕಲೆಕ್ಟ್ ಹೆಲ್ತ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಅವರು ಇಂಟ್ರೆಸ್ಟ್ ಕೊಟ್ಟು ಕಲೆಕ್ಟ್ ಅದೇ ನೀವು ಡೇಟಾ ಎಂಟ್ರಿ ಆಪರೇಟರ್ ಹೆಚ್ಚು ಕೊಡಿ ಅದೇ ಪರಿ ಮೇಲೆ ಅದೇ ಕಟ್ನೋದು ಫೈನ್ಸ್ ಫೈನ್ ಕಲೆಕ್ಟ್ ಕಿಂಗ್ ನೀವು ಅದು ಅದೇ ಇಷ್ಟು ಮಾರ್ನಿಂಗ್ ನನ್ ಡೇಸ್ಕೊಂಡು ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಕ್ಲೀನ್ ಇದು ವರ್ಕರ್ಸ್ ವರ್ಕರ್ಸ್ ಕ್ಲೀನ್ ಎಂತ ನೀಟೈತು తీసుకొచ్చేస్తూ ఉంటారు ఇలాంటి పాయింట్స్ అన్ని ఐడెంటిఫై చేసి ప్రతి సచివాలయం పరిధిలో మీరు కొంతమందిని అక్కడ పర్యవేక్షించని పెట్టండి డైలీ వేజ్ ఇచ్చి కానీ వాళ్ళు వెంటనే మీకు చేయాల్సింది ఏంటంటే శానిటేషన్ సెక్రటరీకి కానీ శానిటేషన్ సెక్రటరీకి కానీ అలానే వేరే వేరే సెక్రటరీస్ ఎవరికైనా కానీ వెంటనే రిపోర్ట్ చేసి వాళ్ళ మీద కనీసం ఒక వెయ్యి రూపాయల జరిమానా మీరు విధించాలి మనం డైలీ వేజ్ ఏదైతే పే చేస్తామో దానికంటే ఎక్కువ ఫైన్స్ రావాలి మీరు మళ్ళీ వాళ్ళని పెట్టి డైలీ వేజ్ ఎక్కువ మంచి చేత పెట్టించి ఫైన్లు మాత్రం కలెక్ట్ చేయకుండా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా ఆ శానిటేషన్ సెక్రటరీని సస్పెండ్ చేస్తాం ఎవరైతే లేట్ వేయట్లేదో ఆ శానిటేషన్ సెక్రటరీని సస్పెండ్ చేయడం జరుగుతుంది ఈరోజు మొత్తం ఎంహెచ్ఓకి లేకపోతే ఏడీసీ గారికి ఎంహెచ్ఓకి ఎంతమందిని మీరు పెట్టారు అనే డేటా సబ్మిట్ చేయండి ఎంత మందిని పెట్టారు వెంటనే వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళు చేయాల్సిన పని ఏం లేదు మీరు ఎవరు అలా పర్యవేక్షించే వాళ్ళు ఉంటారో మీరు పెట్టుకోండి వాళ్ళు జస్ట్ అక్కడ కూర్చొని వాళ్ళు ఎవరైతే చెత్తేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం ఫోటో తీయటం వెంటనే రిపోర్ట్ చేసి వాళ్ళని అక్కడ ఆపి శానిటేషన్ సెక్రటరీ